దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికి స్తోత్రములు, మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12-13 వచనాలలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు అని దేవాది దేవుడు మనకు వాగ్దానం ఈరోజు ఇస్తున్నాడండి. మొదటగా ప్రార్థన అంటే ఏంటి? మళ్ళీ మనవి అని అంటున్నాడు. మొరపెట్టడము, ప్రార్థన చేయడం అంటే, మొరపెట్టడం అంటే మానక ఒకే విషయాన్ని గురించి, మనకు కావాల్సిన దాని గురించి దేవుని ఎదుట కనిపెట్టి ప్రార్థన చేయడం. రెండవది ప్రార్థన చేయడం అంటే ఆ కనిపెడుతున్న దాన్ని గూర్చి, ఆ తర్వాత అనేకులను గూర్చి, అనేకమైన వాటిని గూర్చి ప్రార్థన కంటిన్యూగా మనం చేయడం. ప్రార్థన చేస్తున్నాం, మొరపెడుతున్నాం, దేవుని ఎదుట కనిపెడుతున్నాం, అంతా అయిపోతుందండి. కానీ మనం చేసే ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడా లేదా, మనం చేసే ప్రార్థన అసలు దేవుడు వింటున్నాడా లేదా అన్న ఆలోచనతో మనం ముందుకు కొన్నిసార్లు కొనసాగలేమండి. అంటే మనమున్న పరిస్థితుల్లో మనము ఎదుర్కొంటున్న సమస్యలు నామినేట్ చేయొచ్చు, లేకుంటే మన దగ్గర ఉన్నటువంటి ఆ ఇబ్బందులు మనం దేవుని వైపు చూడనివ్వకుండా చేస్తుండవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నా ఎదుట మొరపెట్టినా ప్రార్థన చేస్తూ వచ్చినా కూడా నేను మీ మనవిని ఆలకిస్తున్నాను. కాబట్టి మీరు నన్ను వెతికిన ఎడల, ఇవన్నీ చేసి మూడవదిగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి వెతకాలి. ఎలా వెతుకుతాము? నేను అడిగిన దానికి దేవుడు నాకు జవాబిస్తున్నాడు, ఇస్తే నేను ఎలా దాన్ని అందుకోవాలి, దాన్ని వెళ్ళి నేను ఎలా స్వతంత్రించుకోవాలి, దాని ప్రకారం నేను ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా నేను మహిమపరచాలి, దేవునికి ఏ విధంగా నేను కృతజ్ఞత చెల్లించాలి అని దేవుణ్ణి మనం వెతికిన ఎడల దేవుడు ఏం చేస్తున్నాడంట? పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల. నీవు ప్రార్థన చేసినా, మనవులు చేసినా, మొర్రపెట్టినా దేవుని దగ్గర ఎలా ఉండాలి? అదే మాట దేవుడు అంటాడు, పూర్ణాత్మతోనూ పూర్ణ సత్యముతోనూ పూర్ణ హృదయ మనసుతోనూ నా ఎదుట ప్రార్థన చేయాలని కూడా దేవుడే సెలవిస్తున్నాడు. ఇక్కడ కూడా ఎలా ఆయన దగ్గర కనిపెట్టాలంట? మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చెయ్యునెడల. అంటే ఈ దేవుడు ఇతరులకి ఏం ఈ విచారణ చేయడం అంటే మనిషి కాదు కదండి. మనపై ఒక్కొక్కరి దగ్గర ఈ దేవుడు మీకు ఏం చేశాడు, ఈ దేవుడు మీ ప్రార్థన విన్నాడా లేదా, ఈయన మీరు వెతికినారా లేదా ఆయన దగ్గర, ఒకవేళ వెతికితే పూర్ణ మనసుతో అంటే అది ఎలా చేయాలి, ఎట్లా చేస్తే దేవుడు మనకు ఆన్సర్ ఇస్తాడు అని మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి వెతకడం కాదండి. దేవుడు ఏమంటున్నాడు? నీ వాక్యము ద్వారా నేను ఇతరులకు చేసిన కార్యములను బట్టియో, లేక వాళ్ళు నా దగ్గర మొరపెట్టిన దానిని బట్టియో, నా కృపా కనికరములను బట్టియో నేను వాళ్ళ ఎదుటకి ఎలా దిగి వచ్చి నేను వాళ్ళ ప్రార్థనలకు జవాబిచ్చానో, నువ్వేం చేయాలి? నువ్వు నన్ను వెతుకు. వెతికిన తర్వాత నువ్వు చేయాల్సింది నీ పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చెయ్యి.
అంటే పూర్ణ విశ్వాసము మనసుతో, అంటే దేవుని మీద నువ్వు దేవునికి ఆనుకొని ఆయన మీద సంపూర్ణ విశ్వాసము కలిగి ఈ జీవగ్రంథములోని ప్రతి మాటను బట్టి, ప్రతి ఒక్కరికి దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నువ్వు ఎలా పూర్ణ మనసుతో విచారణ చేయాలి దేవుని దగ్గర. మనుషుల దగ్గరికి వెళ్ళి దేవుడు నీకేం చేశాడు, నువ్వు ఏం పొందుకున్నావు, ఏం చేసినావని మనుషులను కాదండి, వాళ్ళు కూడా వాక్యాన్ని విని విశ్వాసములో ఎదిగి పొందిన అదే విధంగా వాక్యాన్ని కూడా పరిశోధించి తెలుసుకొని వాక్యములో స్థిరపడి పొందుకున్న జ్ఞానాన్ని బట్టి పూర్ణ మనసును అందుకొని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి అదే ప్రయత్నాన్ని నువ్వు నేను మనము కూడా చేస్తే దేవుడు ఇదే వాక్యము ద్వారా, వాక్యమై ఉన్న అదే దేవుని ద్వారా మనము కూడా ఏమై ఉన్నామని దేవుడు సెలవిస్తున్నాడు. పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఏమని కనుక్కుంటాము? నా దేవుడు గొప్ప దేవుడు, నాకు ఆన్సర్ ఇస్తాడు, నా దేవుడు నన్ను సమస్తము చేసి నన్ను నిలబెట్టుకోగలిగిన దేవుడు. సో అంటే తప్పకుండా నేను ప్రార్థన చేసే దానికి ఆన్సర్ ఇచ్చే సమర్థత కలిగిన పరలోకపు తండ్రి ఆయనని నువ్వు విచారణ చేసి తెలుసుకుని ఎడల దేవుడు ఏం చేస్తున్నాడు? మీరు నన్ను కనుగొందురు అని అంటున్నాడు. తర్వాత నన్ను నేను మీకు కనబరుచుకొందును, ఇదే యెహోవా వాక్కు. వాక్యము ద్వారా మళ్ళీ నన్ను నేను నీకు కనబరుచుకొందును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ స్థాయిలో నీ విశ్వాసం ఉందా? ఆ స్థాయిలో నీ నమ్మకం ఉందా? ఈరోజు ఏ కష్టం వచ్చి నీ ప్రార్థన ముందుకు సాగనివ్వకుండా చేస్తుందో, ఏ కష్టం వచ్చి ఏ స్థితి నిన్ను ప్రార్థనలో అడ్డగిస్తుందో, లేక ఏ విమర్శలో, ఏ నిందలో, ఏ అవమానాలో, ఏ కరువో, ఏ ఇబ్బందో, ఏ అనారోగ్య సమస్యలో వచ్చి నిన్ను పూర్ణ మనసుతో ప్రార్థన చేయకుండా ప్రార్థనకు ఉపక్రమించిన, ప్రార్థన సమయాన్ని దేవుడికి ఇచ్చేసి ఆయన ముందు నిలబడ్డా, కొంత ఆలోచన సమస్య మీద, ఇంకొంత ఆలోచన దేవుని మీద పెట్టి చేసే ప్రార్థనలో మనకే క్లారిటీ లేకుండా, మనమే సంపూర్ణంగా తెలుసుకోకుండా ప్రార్థనలో ఉన్నామేమో. ఈరోజు అటు వారితో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు ఆయన? ఏ వాక్యం చెప్పాడు? మీరు నాకు మొర పెట్టారంటే, ఆ తర్వాత మీరు నాకు ప్రార్థన చేస్తూ వచ్చిన ఎడల నేను మీ మనవిని ఆలకిస్తాను. నువ్వు మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, విడువక మానక నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ప్రార్థన చేస్తున్న సమయంలో మనం ఏదైతే మీరు అడుగుతున్నారో వాటిని అన్నిటినీ దేవుడు ఆలకిస్తాను అని అంటున్నాడు. ఆలకించిన ఆ దేవుడు మీరు నన్ను వెతికిన ఎడల, మొరపెట్టి ప్రార్థన చేసి నా పని అయిపోయిందని పక్కకు వచ్చేయడం కాదండి. మళ్ళీ నా సమస్యకు జవాబు నా యేసయ్య ఈ జీవగ్రంథంలోనే పెట్టి ఉన్నాడు కనుక నేను విచారణ చేస్తాను, నేను వెతుకుతానని ఆ వాక్యాల ద్వారా నువ్వు వెతికి ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు, నువ్వు విచారణ చేసినప్పుడు అనేకమైన సాక్ష్యాలు వింటాము, అనేకమైనటువంటి దైవజనుల చెప్పే మాటలు వాళ్ళ జీవితాల్లోని సాక్ష్యాలు కావచ్చు, లేక వారు పొందుకున్నటువంటి దేవుని ప్రేమను బట్టి, లేక సంఘస్థుల సాక్ష్యాలు ఏదైనా మనం వింటాం. విన్న సమయంలో దేవుడు ఈ విధంగా వాళ్ళ కార్యం చేస్తున్నాడు. సో అదే రూట్లో నేను కూడా ప్రార్థన చేసిన, నేను కూడా వాక్యం విన్నా, నేను కూడా అదే విధంగా మొరపెట్టిన, నేను అదే విధంగా దేవుని దగ్గర కనిపెట్టిన దేవుడు నాకు కూడా జవాబిస్తాడు. ఇదే విచారణ అని అనడం అవుతుందండి. కాబట్టి విచారణ చేసిన ఎడల ఆ తర్వాత మనం చేయాల్సింది పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరేం చేస్తున్నారు? నన్ను కనుగొంటారు. నువ్వు ప్రార్థన ఎలా చేస్తున్నావు ఈరోజు? పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా. నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తుంటాయండి. దానిలో కొంతమంది అడిగేది, నేను ప్రార్థనలో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నానమ్మా, నేను ఎక్కువగా విశ్వాసముతో ప్రార్థన చేయలేకపోతున్నా, ముందున్న విశ్వాసం నాకు ఉండట్లేదు, నా పరిస్థితులు నన్ను ముందుకొచ్చి నిలబడి నన్ను డామినేట్ చేస్తుంటే నేను దేవుని సన్నిధిలో మొరపెట్టలేని పరిస్థితులలో ఉన్నాను, మళ్ళీ నా ప్రార్థనా జీవితం నాకు కావాలి, మళ్ళీ నేను దేవునికి సమీపంగా రావాలి, మళ్ళీ నేను దేవుని దగ్గర కన్నీటిలో నా ముందున్న ప్రార్థన జీవితంలో కొనసాగాలి, మా కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది అడుగుతుంటారండి. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు మొరపెట్టినా ప్రార్థన చేసినా నువ్వు దేవుణ్ణి వెతుకు. వెదికిన ఎడల దేవుడు నీ మనవిని ఆలకించే దేవుడు నువ్వు వెదికిన ఎడల నీ పూర్ణ మనస్సుతో వెతుకు. ఈరోజు దేవుడు నిన్ను దర్శించడానికే, ఈరోజు నీ కొరత తీర్చడానికే, నువ్వు కావాలనుకున్న ఆ ఏకాగ్రత కానీ ఆ విశ్వాసం కానీ దేవుని మీద గురి కానీ నువ్వు పెట్టి అడుగుతున్న ఆ ప్రార్థనకు దేవుడు నీకు ఇవ్వడానికే ఈరోజు ఈ వాక్యాన్ని నీకు వాగ్దానంగా ఇస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము ద్వారా నీకు ఆన్సర్ ఇస్తున్నాడు. అటు జవాబును నువ్వు అందుకో. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నీ పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయి. ఎవరిని గూర్చి? ఇరుగింట్లో ఏమైంది, పొరుగింట్లో ఏమైంది, వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు, వీళ్ళు ఏం తెచ్చుకున్నారు, ఇది కాదండి విచారణ చేయడం. నువ్వు దేవుని బిడ్డవైతే, దేవుడి చేత నువ్వు పిలువబడిన బిడ్డవైతే, దేవుడి చేత నువ్వు ఆశీర్వదించబడిన కుమారుడవైతే నువ్వెవరి గురించి విచారణ చేయాలి? ఎవరిని గూర్చి విచారణ చేయాలి? ఈరోజు ప్రపంచంలో ఏమైపోతుంది, ఎవరు ఎక్కడైపోతుంది, ఆ విషయాలు కూడా తెలుసుకోవాలి. కానీ నీ రక్షణకు మూలమైన నీ దేవుని గురించి, నువ్వు వెళ్ళి రేపు ఉండబోతున్న పరలోక తండ్రిని గురించి కూడా నీ జీవితము కట్టబడాలి, ఆశీర్వదించబడాలి అని అంటే నీ వాక్యము ద్వారా దేవుడి దగ్గర నువ్వు విచారణ చేయాలి. ఎలా విచారణ చేయాలి? పూర్ణ మనస్సుతో అడుగు దేవుని దగ్గర. ప్రభా, అడుగుడి మీకు ఇవ్వబడును అని అన్నావు, కానీ నేను ప్రార్థనలో కూర్చోలేకపోతున్నాను ప్రభా, నీ ఆత్మను నాకు ఇవ్వు. ఆయనే అంటున్నాడు కదండి రోమాపత్రిక 8వ అధ్యాయం 27వ వచనంలో ఏమంటున్నాడు ఆయన? మన బలహీనతను చూచి ఆయనే మన పక్షముగా ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో పరలోక తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నాడని సెలవిచ్చాడు కదా. మరి నీ బలహీనతను చూసి నువ్వు ఉన్న పరిస్థితులలో ప్రార్థనాత్మతో ముందుకు కొనసాగలేని పరిస్థితులలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు ఈరోజు నిన్ను దర్శిస్తూ నీకు ఒక ఆయుధాన్ని చేతికి ఇస్తున్నాడు. నిన్ను ముందుకు నడిపించడానికి నీకు ఒక బలాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. అందుకో ఆ మాట, నువ్వు బలహీనతలో ఉన్నావేమో, నేను ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నాను, ఎందుకంటే ఆ సమస్య నన్ను కూర్చొనివ్వట్లేదు, లేవనివ్వట్లేదు, ప్రార్థించనీయట్లేదు, నా సమయాన్ని దేవునికి ఇవ్వనివ్వకుండా చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ బలహీనత అంతా ఆయనకు అప్పగించేయి. నీ బలహీనతను చూసి దేవాది దేవుడు నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు సరెండర్ చేసుకుంటావో, ఆయన ఆధీనంలోనికి వచ్చి ఆయన్ను ప్రార్థన చేయమని నీలోనికి నువ్వు ఆహ్వానిస్తావు, అప్పుడు ఆ పరిశుద్ధాత్మ తండ్రి నీలోనికి వచ్చి నీ బలహీనతను చూసి దేవుని దగ్గర మొరపెట్టి ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో ఆయన మొరపెడుతున్న సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు.
ఆ బలహీనతను బట్టి నువ్వు చేయలేకపోతున్నావేమో. అందుకే దేవుడు ఈరోజు అంటున్నాడు, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల. కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు మళ్ళీ తిరిగి ప్రార్థనాత్మతో నింపబడతావు. ఈరోజు నేను ప్రార్థనాత్మతో నింపబడడానికే, నీ బలహీనత నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడేమో. ధైర్యంగా ఉండ ప్రియ చెల్లి, ప్రియ అక్క, తల్లి, ఈరోజు దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుని పరిశుద్ధ వాక్యం నువ్వు ఉన్న స్థలంలోనికి, నీ ఇంటిలోనికి నీతో వచ్చి మాట్లాడుతుందేమో. నేను ప్రేయర్ చేయలేకపోతున్నానండి, నా ఇంటి సమస్యలే చాలా ఉన్నాయి, నేను ఏకాగ్రతగా మొరపెట్టలేని స్థితిలో ఉన్నాను, నా పిల్లలకు ఫీజులు కట్టుకోలేని పరిస్థితి, నా ఇంటి పరిస్థితి మారని పరిస్థితి, మా అప్పుల బాధలు చాలా ఉన్నాయి, నేను ప్రార్థన చేస్తున్నాను, టైం ఇస్తున్నాను, కానీ ఇస్తున్నాను అనుకుంటున్నాను, కానీ నేను ప్రార్థనలో కూర్చోలేకపోతున్నాను, నేను అడగాల్సింది, దేవుణ్ణి స్తుతించాల్సింది, నేను ఆరాధించాల్సిందన్నీ మర్చిపోతున్నానని ఈరోజు ఇబ్బంది పడుతున్నావేమో ప్రియ సహోదరుడా సహోదరి. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పూర్ణ మనస్సుతో నా యొద్దకు వచ్చి నువ్వు నన్ను విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, కనుగొందురు. ఆ దేవుణ్ణి కనుక్కున్న తర్వాత, మనం కనుగొన్న తర్వాత నీ పట్ల కార్యాలు చేయడా ఆయన? నీ మనవులు ఆయన ఆలకించడా? నీ మొరలు వినడా? నీ ప్రార్థన ఆయన చెవులకు పోదా? ఆయన నీ ప్రార్థన ఆలకించకుండా ఉండడానికి, నీ మనవులు ఆయన చెవికి ఎక్కకుండా ఉండడానికి ఆయన చెట్టో పుట్టో రాయో గుట్టో మట్టో కాదు కదండి. సజీవమైన పరలోక తండ్రి కదా. నువ్వు మాట్లాడితే నీ మాట వినే దేవుడు నీకున్నాడు. నువ్వు చెప్తే ఆలకించే పరలోక తండ్రి నీకున్నాడు. ఆయన చెప్పింది నువ్వు వినగలిగితే నీ జీవితమే మారిపోతుంది. అది మాత్రం మనం తీసుకోకుండా, దేవుణ్ణి సంపూర్ణంగా వెతకకుండా ఎంతసేపు మేము చెప్పేది చెప్తూ పోతామయ్యా, నువ్వు చేసేది మా ఎడల చేస్తూ వచ్చేసి మేము చెప్పినా చెప్పకున్నా నువ్వు చేసేది చెయ్యనానంటే ఏ ప్రార్థనా జీవితం ముందుకు కొనసాగదు అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇప్పుడు ఇంకా రాకడ తొందరలో ఉంది. మనకు పుట్టినప్పటి నుంచి చెప్తున్నాము, వింటున్నాము, వస్తున్న మాటలు ఇప్పట్లో రాడని అనుకొని ఏమరపాటుగా ఉంటున్నావేమో, ఆ దినం అకస్మాత్తుగా ఉరి వచ్చినట్టు నీ మీదకి వస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు సిద్ధపడితేనే, ఈరోజు నీకు నువ్వు కట్టుకుంటేనే దేవునిలో ఈరోజు నువ్వు రేపటి దినాన నువ్వు రక్షించబడతావు, దేవుడి మార్గంలోనికి ఎత్తబడతావు. కాబట్టి దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నువ్వు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో విచారణ చెయ్యు నెడల మీరు నన్ను కనుగొందురు అని సెలవిస్తూ నన్ను నేను మీకు కనబరుచుకుందని ఇంకా క్లారిటీ ఇస్తున్నాడండి ఆ దేవుడు. ఇంకా నిన్ను బలపరుస్తున్నాడు ఆయన. ఏమని క్లారిటీ ఇస్తున్నాడు? నన్ను నువ్వు విచారణ చేయి, పూర్ణ మనసుతో నా యొద్దకొచ్చి నువ్వు నన్ను విచారణ చేస్తే మీరు నన్ను కనుక్కుంటారు. మీరు కనుక్కున్న టైంలో నేనే మీ యొద్దకొచ్చి కనబరుచుకుంటానమ్మా. ఇది ఎవరి మాట? ఇదే యెహోవా వాక్కు. ఏ దేవుడు నీ ప్రార్థనలకు జవాబిచ్చి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడి నీ భుజం తట్టి నిన్ను విడువను ఎడబాయనని చెప్పి నడిపించే ఏ పరలోక తండ్రి ఎవరికి ఉన్నాడండి? ఉన్న మనమైనా ఆ పరలోక తండ్రికి దగ్గరగా జీవించాలనా? మనం అడిగిన దానికి కార్యాలు పొందుకొని ఆ పరలోక తండ్రిని మహిమపరచాలనా? అదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ ప్రార్థన ఇంతవరకు ఎలా ఉందో, నువ్వు దేవుని దగ్గర ఎలా మొరపెడుతున్నావో, అందుకే దేవుడు మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయిచూ వత్తురేని, నేను మీ మనవిని ఆలకింతును, మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయాలి. 4 పనులు చేయాలి. ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర మొరపెట్టాలి. ఆ తర్వాత ఆయన దగ్గరకు వచ్చి వెదకాలి. ఆ తర్వాత ఆ వెదికినది పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో దేవుని దగ్గర మనము మొరపెట్టిన విచారణ చేయి. ఐదవది విచారణ చేయాలి. ఆ తర్వాత మీరు నన్ను కనుగొంటారు. అప్పుడు కనుగొంటాం మనం. అప్పుడు మన ప్రేయర్స్కి ఆన్సర్ వస్తుంది. ఇవన్నీ మనం చేయగలగాలి. ఇవన్నీ మనం చేయగలగాలి అంటే ప్రార్థన ఆత్మతో నింపబడాలి. ఆ ప్రార్థన పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు నీ నా ప్రార్థన ఎలా ఉందో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తం ఆయన చేయగలడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగలిగిన ఆ పరలోక తండ్రి ఈరోజు మనకున్నప్పుడు ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదండి. ధైర్యంగా మన పరలోక తండ్రి వైపుకు చూస్తూ ఆయన వాగ్దానాలను అందుకొని మనం ముందుకెళ్దాం. ఇటు కృప దేవుడి వాగ్దానము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen.